మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. మొదట్లో నా అడ్రస్ రాసి పెట్టాను, దయచేసి గమనించండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి. మీకు ఇంకా ఏమైనా బండ్లు కావాలంటే కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేసేటప్పుడు బండి పేరు కూడా రాయండి. ఎందుకంటే అమ్మేవాళ్ళు మీ కామెంట్స్ చూస్తారు, ఆ బండి ఫోటోలు నాకు పంపుతారు, నేను అప్లోడ్ చేస్తాను. ఆ బండి నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. మీ జిల్లా, మండలం అడ్రస్ కూడా రాయండి కామెంట్ చేసేటప్పుడు. మీకు కావాల్సిన బండి పేరు తప్పకుండా మర్చిపోకుండా రాయండి దయచేసి. అన్ని బండ్లకి దాదాపు 10 బండ్లు ఉన్నాయండి ఈ వీడియోలో. 10 బండ్లకి వివరాలు రాసి ఫోటో పెట్టాను, గమనించండి. ప్రతి ఒక్క బండి ఫోటో వీడియోలో లాస్ట్ ఫోటో ఉంటుంది, గమనించండి దయచేసి. టాటా ఇంట్రా V30 అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2021 మోడలు. లైఫ్ ట్యాక్స్ ఉందండి. ఫిట్నెస్ 3వ నెల 2025 సంవత్సరం దాకా ఉంది. ఇన్సూరెన్స్ లేదు. బండి రేటు 6,20,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, నాకు ఫోన్ చేయండి, నేను ఎంత ఫైనల్ వచ్చేది చెప్తాను. బండి రీడింగ్ సుమారుగా 80,000 తిరిగిందని చెప్పాడండి. మీడియేటర్ చెప్పాడు నాకు. ఈ బండి పల్నాడు జిల్లాలో నర్సరావుపేట దగ్గరలో ఉందండి ఈ బండి. రెండవ బండి అండి టాటా ఇంట్రా V30. ఈ బండి మోడల్ వచ్చేసి 2023 మోడలు. లైఫ్ ట్యాక్స్ ఉంది ఈ బండికి. ఫిట్నెస్ 4వ నెల 2025 దాకా ఉంది. ఇన్సూరెన్స్ సుమారుగా వచ్చే సంవత్సరం 2025 6వ నెల దాకా ఉంటుందండి. అంటే 11 నెలలు దాకా ఉంటుంది ఫోర్స్లో. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి 39,000 రీడింగ్ తిరిగింది. ఈ బండి రేట్ వచ్చేసి 7,30,000కి ఇస్తా ఉన్నారండి. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొంత రేటు తగ్గే అవకాశాలు ఉన్నాయి. టైర్లు 3 టైర్లు మటుకు బాగున్నాయి. ఇంకో టైర్ కూడా వేసుకోవాలి, ఒక టైర్ మాత్రం వేసుకోవాలి కొనేవారు. ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉందండి ఈ బండి. ఈ టాటా ఇంట్రా కూడా వివరాలు రాసి ఫోటో పెట్టాను, గమనించండి. ఇంకా పోతే మూడో బండి అప్పి ఆటో, ప్యాసింజర్ ఆటో అండి. ఈ ఆటో మోడల్ వచ్చేసి 2018 మోడలు. ఈ ఆటోకి పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఇన్సూరెన్సు, బ్రేకు, సుమారు 11 నెలల దాకా ఫోర్స్లో ఉన్నాయండి ఈ బండికి. అంటే వచ్చే సంవత్సరం 6 నెలల దాకా ఫోర్స్లో ఉంటాయి. ఈ బండి రేట్ వచ్చేసి 1,60,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లాలో ఉందండి. ఒంగోలుకి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ బండి. ఇకపోతే నాలుగో బండి అండి, చెవర్లెట్ కారు అండి. ఈ కారు మోడల్ వచ్చేసి 2006 మోడలు. ఈ కారుకి రీడింగ్ మాత్రం పని చేయలేదు అని చెప్పి అన్నాడండి, నాకు మీడియేటర్ చెప్పాడు. ఈ కారుకి రేట్ వచ్చేసి 1,10,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ బండికి ఏసీ కూడా కండిషన్లో ఉంది అని చెప్పి అన్నారండి. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో ఉందని చెప్పి అన్నాడు. ఫలానా ఊరైతే చెప్పలేదు. మీకు ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి, ఆ ఊరు అడ్రస్ కూడా కనుక్కొని చెప్తాను. ఈ కారు వివరాలు కూడా రాసి ఫోటో పెట్టాను, గమనించండి. ప్రతి ఒక్క బండికి వీడియోలో లాస్ట్ ఫోటో ఉంటుంది. ప్రతి ఒక్క బండికి ఆ బండి ఫోటోలలో లాస్ట్ ఫోటో ఉంటుంది. వివరాలు రాసి ఫోటో పెట్టాను, గమనించండి. ఇంకా ఐదో బండి అండి. ఈ కారు మోడల్ వచ్చేసి టయోటా ఇతియోస్. ఈ కారు మోడల్ వచ్చేసి 2015 మోడలు. ఈ కారు కంటిన్యూ ఫైనాన్స్ ఇస్తారండి. ఒక్కో ఈఎంఐ వచ్చేసి 14,600. మొత్తం 36 ఈఎంఐలు ఉన్నాయి. డౌన్ పేమెంటు 1,00,000 రూపాయలు ఇవ్వమన్నారు. ఇదేం ఫైనల్ కాదు, ఇంకా కొంత తగ్గుతుంది డౌన్ పేమెంట్లో. ఫుల్ ఇన్సూరెన్సు, టైర్లు 70% ఉన్నాయి. బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి 1,40,000 తిరిగింది రీడింగు. ప్రకాశం జిల్లాలో ఉందండి ఈ కారు. ప్రకాశం జిల్లా వాళ్ళకి మాత్రమే కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇస్తారండి, వేరే జిల్లా వాళ్ళకి ఇవ్వరు. అది టాటా ఏసీ హెచ్టీ అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2012 మోడలు. పేపర్స్ ఫ్రెష్గా ఫోర్స్లో పెట్టిస్తారండి. 1,90,000 చెప్పారు రేటు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉంది. ఈ బండి నచ్చినట్లయితే నా నెంబర్కి ఫోన్ చేయండి. నేను ఇంకా ఏమన్నా మీకు డౌట్ ఉన్న వివరాలు కనుక్కొని చెప్తాను. దయచేసి టైం పాస్ చేయొద్దండి. నేను పెట్టే వీడియోలు కానీ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. అలాగే ఒక లైక్ చేయండి.
ఇంకా ఆరవ బండి ఈ టాటా ఏసీ గోల్డ్ అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2021 మోడలు. ఈ బండికి పేపర్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయండి. లైఫ్ ట్యాక్స్, బ్రేకు, ఇన్సూరెన్సు మొత్తం పేపర్స్ ఫోర్స్లో ఉన్నాయి. 9 నెలలు దాకా ఫోర్స్లో ఉన్నాయండి. ఈ బండి రేట్ వచ్చేసి 3,80,000 చెబుతున్నారు. ఈ రేట్ ఏమో ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఈ బండి నచ్చినట్టయితే నా నంబర్కి ఫోన్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడి చెప్తాను. ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉందండి ఈ బండి. ఏడవ బండి స్కూటీ అండి, యమహా స్కూటీ. ఈ బైక్ మోడల్ వచ్చేసి 2020 మోడలు. ఈ బైక్ స్కూటీ తిరిగిన రీడింగ్ వచ్చేసి 16,000 లేదా 18,000 లోపు రీడింగ్ తిరిగి ఉంటుందండి. కరెక్ట్గా అడగలేదు, 2,000 రేటుగా 18,000 అనుకోండి, 18,000 తిరిగింది అనుకోండి రీడింగు. ఈ స్కూటీ రేట్ వచ్చేసి 50,000 అయితే ఫైనల్గా ఇస్తామని చెప్పి అన్నారండి. ఈ బండి ఉన్న అడ్రస్ ప్రకాశం జిల్లాలో ఒంగోలులోనే ఉందండి ఈ బండి కూడా. మీకు ఎవరికైనా నచ్చితే నా నంబర్ ఫోన్ చేయండి. నేను ఇంకా మీకు డౌట్ ఉన్న వివరాలు కనుక్కొని చెప్తాను. దయచేసి టైంపాస్ చేయొద్దండి. అశోక్ లేలాండ్ పార్ట్నర్ అండి. ఈ బండి మోడల్ వివరాలు తెలియదు, తర్వాత కనుక్కొని చెప్తాను. మీకు ఏమైనా ఈ బండి కావాలనుకుంటే కామెంట్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ బండి వివరాలు మొత్తం కనుక్కొని మీకు చెప్తాను, తర్వాత మెసేజ్ చేస్తాను నేను. ఇకపోతే ఎనిమిదో బండి హోండా చైన్ అండి. ఈ బైక్ మోడల్ వచ్చేసి 2020 మోడలు. ఈ బండి రేట్ వచ్చేసి 65,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఏమైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి, ఓనర్ని కనుక్కొని చెప్తా మీకున్న డౌటు. ఈ బైక్ ఉన్న అడ్రస్ ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉందండి. దయచేసి టైంపాస్ చేయొద్దండి. ఇంకా తొమ్మిదవ బండి ఎలక్ట్రికల్ బండి అండి, ట్రియో. ఈ బండి మోడల్ వచ్చేసి 2022 12వ నెల బండి, 2022 డిసెంబర్ నెల బండి అండి. రీడింగ్ వచ్చేసి 25,000 తిరిగిందండి. ఫిట్నెస్ 12వ నెల 2024 సంవత్సరం దాకా ఉందండి ఈ సంవత్సరము. ఈ బండి చెప్తున్న రేట్ వచ్చేసి 2,50,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఫోన్ చేయండి, కనుక్కొని చెప్తాను ఓనర్ని. ఇన్సూరెన్స్ లేదండి. ఈ బండి ఉన్న అడ్రస్ ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉందండి.
ఇంకా 10వ బండి టాటా ఏస్ గోల్డ్ అండి. ఈ బండి మోడల్ వివరాలు తెలీదు, కనుక్కొని చెప్తాను. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను కనుక్కొని మీకు మెసేజ్ చేస్తాను. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా ఒంగోలులోనే ఉంది ఈ బండి కూడా.